ఏమై ఎందుకు డోర్ తీయడానికి అంతగానో మనం చూస్తున్నావు?
తీయడానికి ఎందుకు
నీ అమ్మ కథలు తెగుతున్నా.
ఈ సీన్ క్రియేట్ చేయొద్దు, video please
ప్లీజ్ రా, సీన్ లేదండి.
First door
please please please.
ఏం చేస్తున్నావు కోమలి? ఆ సుల్లిగాడు ఎందుకు వచ్చిండు? నాటకాలు తెలుసు అందరు కలిసి.
చిన్న పిల్ల అన్నావు కదా,
నాకు తెలియదు.
నీకు చెప్పిన ఏం చేస్తున్నావు అజ్జు? నీకే ఈ పిల్లతో ఏం పని అజ్జు ఫ్లాట్ లా? నేను నాకెందుకు ఫోన్ చేయాలి? సుల్లిగాడు ఫోన్ చేసాడు. తెలివి లేదు నీకు, తెలివి లేదా? వాడికి నీకు వాడి మీద ఫీలింగ్స్ వచ్చినా, నీకు వాడికి నీ మీద ఫీలింగ్స్ వచ్చినా వద్దు, సెట్ అవ్వదని చెప్పి
అయ్యో అసలు ఏం లేదే, అసలు ఏం లేదే.
వద్దు. లవ్ లవ్ అంటే
अम्मा तो माँ सर उसको पकड़ भी।
అజ్జు కోమలి ఇంట్లోకి వెళ్ళిండని తెలిసి ఏంది నీ పరిస్థితి? నీకు ఎవడో నిన్ను ఇచ్చేసేది? మొన్ననే లాస్ట్ టైం నువ్వు ఏం చేసావు?
చెప్పు మీ డాడీ నెంబర్ చెప్పు ఫస్ట్. మీ మమ్మీ నెంబర్ కూడా చెప్పు.
ఏ ఎందుకు అట్లా?
ఎందుకంటే నువ్వు తక్కువ నాకు ఇష్టం లేదు.
నా కొడుకు నా కొడుకు ముద్దాడుతుంది.
నాకు
నువ్వు కోమలితో వీడియో కొట్టినప్పుడు అలా నాకెందుకో దాని మీద నీకు ఫీలింగ్స్ ఉన్నాయి అనిపిస్తుంది.
నా ఏ చెల్లి మా దోస్త్ దగ్గర పోయి వచ్చింది.
వచ్చాడు.
అమ్మ ఏంది?
సో హలో గైస్, గట్టి పర్సన్ ఇది ఒకటి చూపిద్దాం అనుకుంటున్నా. ఇది ఎవరిలో గుర్తుందా?
తెలుసు కోమలిది కింద అక్కడ అటు వచ్చిన
ఏడుకోయి వచ్చినా మనం పోయేసి వచ్చినామా? నువ్వు కోమలి మంచిది, కోమలి పైకి రావద్దు, ఇట్లా చెయ్యొద్దు, కోమలి చిన్న పిల్ల, కోమలి కాలేజ్కి పోతుంది అని అంటావు కదా, దానికి ఏం తెలియదు అంటావు.
చిన్నపిల్ల
ఇప్పుడు నేను నీకు ఒకటి కళ్ళ ముంగట డైరెక్ట్ చూపించాలనుకుంటున్నా.
ఏం చేస్తురే?
సాయిరాజ్ గారు నీ మీద ఒట్టు సాయిరాజ్ గారు చూపించాలనుకుంటున్నా.
ఏ ఆ పిల్ల చిన్న పిల్ల, చాలా మంచిది.
సో నేను చూపించిన తర్వాత నువ్వు ఆ పిల్లని కొట్టలేవు అనుకో, నేను ఒప్పుకోను.
కొడతా, తప్పు చేసిన ముందే చెప్పిన, భయపెట్టకు.
ఓకే దా దా కమ్ కమ్ గైస్ గైస్
నేనేమైనా ప్లాన్ చేస్తే నీ గుద్ద వాళ్ళ కొడతా.
మేము ప్లాన్ చేయలేము. నేను అలాంటి విషయాలు, నేను అలాంటి దానికి అసలు జోకులేదు. సాయిగారు చెప్పులు వేసుకుని వచ్చేసిన దగ్గర పిల్ల.
అరే భయం అవుతుందిరా, ఏం చేసినవే?
ఓకే చూడు, నువ్వు చూడు,
నా కోసం ఏమైనా సర్ప్రైజ్ ప్లాన్ చేశారా?
చెప్పులు ఎవరు గుర్తుపట్టినావు?
ఎవరిది?
చూడు
లేదా నాకు గుర్తులేదు.
సి
ఎవరు ఎందుకు గుద్దలం చేస్తున్నావు చెప్పు.
ఎందుకు భయం.
తీకోమలి డోర్ ఒకసారి.
ఏమై ఎందుకు డోర్ తీయడానికి అంతగానో మనం చూస్తున్నావు?
తీయడానికి ఎందుకు కోమలి?
నీ అమ్మ కథలు తెగుతున్నా. ఏం చేశారు? ఏంది ఏమో చూపిస్తాను తీసుకొచ్చింది కోమలి.
ఇట్లా
ఏటైంది ఏటైంది ఏటైంది?
నేను చూపిస్తాను ఇట్లా.
ఏంది
కెమెరా ఇటు ఇటు
అగిగాడు పడుకుంటున్నాడు.
అట్లే పడుకున్నా?
కాదు, లోపల అర్జున్ వండుకుంటుండు.
ఏమైంది ఏమైంది ఏమైంది?
దా కోమలి గుంజు కొడతా ఒకటి చెప్తున్నాను నీకు.
ఏ వాడిని ఎందుకు పిలిచినావే? నీ అమ్మ నాటకాలు.
వీడియో ఆఫ్ చేయండి అక్క ప్లీజ్, సీన్ క్రియేట్ చేయొద్దు.
ప్లీజ్ సీన్ లేదేం లేదు.
వీడియో ఆఫ్ చేయండి ప్లీజ్ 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 ప్లీజ్.
ఫస్ట్ డోర్ ఆగు సార్, నన్ను ఏమనక.
లేదు ఇప్పుడు కోమలి చిన్న పిల్లనా చెప్పుడు, నేను చూస్తా.
లేపు.
లేపు అమ్మా సార్ సార్ అదే సార్
ఆగు అజ్జు లేవజ్జు.
ఏం చేస్తున్నావు కోమలి? ఆ సుల్లిగాడు ఎందుకు వచ్చిండు? నాటకాలు తెంగుతున్నారు అందరు కలిసి.
చిన్న పిల్ల అన్నావు కదా.
నాకు తెలియదు వస్తే నాకు తెలియదే.
నీకు చెప్పిన వీడియోస్ వరకే ఉండి సుల్లిగాళ్ళతో వీళ్ళ వీడియోల తర్వాత నీకు చదువు ఫస్ట్ ఇంపార్టెంట్.
సే వాడే వస్తానన్నాడే, ఫుడ్ ప్రిపేర్ చెయ్యు అని చెప్పి ఇంక ఇక్కడే పడుకున్నాడు.
ఎందుకు
ఇంక నేను డిస్టర్బ్ చేయలే.
లేవు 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 లేవు.
ఏం చేస్తున్నావు అర్జునికి? ఈ పిల్లతో ఏం పని అర్జున్ ఫ్లాట్లా?
ఓ ఆకలి వచ్చినాక పడుకున్నట్లనే.
అసలు నువ్వు దీని రూమ్ లో ఎందుకు పడుకోవాల్సిన అవసరం ఉంది? ఈ పిల్ల ఒకటే ఉంటుంది ఆడపిల్ల.
మన ఇల్లు లేదా?
నేను
మా ఇల్లు లేదా? సనా ఇల్లు లేదా?
అయ్యో పక్కన L25లో మా ఫ్రెండ్ ఉంటాడు, వాడిని కలవనికి వచ్చిన. నేను కోమలి కనబడితే నేను నాకు కొంచెం దగ్గర అవుతుంది పంట అని చెప్పి వచ్చిన అంతే.
మరి తినడానికి వచ్చినా
నీవు నాకెందుకు ఫోన్ చేయలేదు? సుల్లిగాడు ఫోన్ చేశాడు, తెలివి లేదు నీకు, తెలివి లేదా? నీకు చెప్పిన
అక్క వాడు ఎక్కువసేపు ఉన్నానని చెప్పాడు.
నీకు చెప్పినా మౌనికకు ఫోన్ చేసి చెప్పా నేను వచ్చి పడుకుంటాను చెప్పలేదా?
ఓవర్ యాక్షన్ చెయ్యకు నువ్వు. ఫస్ట్ వీడియో ఆఫ్ చేయండి.
నువ్వు నాకు చెప్పు, అది తీసుకొచ్చింది,
ఏంటి
అరే వీడియో ఎందుకు అక్క దీనికి?
అది తీసుకొచ్చింది. నేను పెట్టలే వీడియో తీసుకొచ్చి.
అదే దీనికి బాగోదక్క ఆపన్యా.
నువ్వు నాటకాలు తినకు. నీకు రెండు విషయాలు నీకు చెప్పినా లేదా?
అక్క
నువ్వు కోమలి మంచిదన్నావు కదా, ఇదే నా కోమలి చేసే
ఏదున్నా సరే
ఏ ఆడ ఏమి లేదే వచ్చి పడుకున్నా.
పని. అదా నువ్వు ఒక్కడు కొడుతున్నాడు పీకి ఇంటికి రావద్దని.
నువ్వు చిన్న పిల్లవి.
తప్పేం లేదు కానీ నేను పడుకున్నా.
అవునక్క వాడు వచ్చాడే.
వాడు ఒకవేళ అజయ్ గారికి ఆల్రెడీ బ్రేకప్ అయింది, రేపు పొద్దున లవ్వు లౌడా అన్నా కూడా వద్దు.
ఇప్పుడు నీ వల్లనే పండుగ లేకపోయిందేమో.
ఆల్రెడీ అది దగ్గర వెళ్ళిపోయింది. కానీ ఇక్కడ రీజన్ ఇక్కడ నీకేం చెప్పిన పండు లైఫ్ ఆల్రెడీ ఆగమైంది, వాళ్ళ లైఫ్ కూడా ఆగమైపోయింది. ఎవరి మధ్యలో పెళ్ళకు వాడికి ఒకవేళ నీకు వాడి మీద ఫీలింగ్స్ వచ్చినా, నీకు వాడికి నీ మీద ఫీలింగ్స్ వచ్చినా వద్దు, సెట్ అవ్వదని చెప్పి.
అయ్యో అసలు ఏం లేదే, ఏం లేదే.
ఏం లేదే, వాడు వచ్చాడు, ఆకలేస్తుంది కామ్లీ, కొంచెం బాగాలేదు అంటే
ఆకలిస్తుందంటే నువ్వు అది తీసుకోరు, నువ్వు ఒక్కదాని అమ్మాయి ఈడు ఉంటావు, ఎందుకు తీసుకొచ్చినా వీడికి పిచ్చా
తల నొస్తుంది ఫేస్
అరే ఆ పిల్లలు ఏం లేదు
చిన్న పిల్లవని చెప్పు
వాళ్ళకి.
అక్క, నేను వచ్చినా, నేను
ఊరుకుంటుంటే.
ఒరే దెంగుతుందా నాకు సుల్లిగా?
చెప్పినా.
నా వీడియో ఆపన్నా.
ఫస్ట్
అరే నేనేం చేసింది,
ఏ ఎందుకే ఆపాలి?
అక్క మరి ఏంటక్క ఇది?
బ్యాడ్ నెంబర్, బ్యాడ్ నెంబర్
ఈయన నన్ను ఆయన కొట్టుదే ఆయన ఫస్ట్.
నేనేం చేసినాక
కాదు.
ఏంటిది ఏంటిది ఎందుకు కొట్టావు?
కొట్టాను నేను మాట. నేను నీకు ముందే చెప్పిన, ఆ పిల్ల చిన్న పిల్ల, ఆ పిల్లకి ఇలాంటి నేర్పొద్దు, లవ్ లవ్ అంటే
అమ్మతో మా అసలు ఉసుకు పక్కడి పట్టుకోలేదు, పట్టుకోలే. ఆ పిల్లని వచ్చి వాడుకున్నాను
అసలు ఎవరు నమ్ముతాడు? రేపు దాన్ని, రేపు ఇట్లాంటి ఒక రోజు రూమ్ లో ఉన్నా అని తెలిస్తే దాన్ని ఎవరు చేసుకుంటాడు?
కా నేను చెప్పినా నాకు
10 మందికి తెలిసి ఏంటి? ఒక ఇంట్లో ఒక మన ఫ్యాన్స్ చూస్తారు, లేకపోతే మన సబ్స్క్రైబర్ చూస్తారు. అజ్జు కోమలి ఇంట్లోకి వెళ్ళిందని తెలిసి ఏంది నీ పరిస్థితి? నీకు ఎవడు నిన్ను ఇచ్చేసేది? కామెంట్లో దిగడానికా?
ఓ కాలేజ్కి పోయిందా
అరే ఆ పిల్ల అసలు లేదు ఈడ, నేను పడుకున్నా, పిల్ల బయటకు వెళ్ళిపోయింది.
అదే తప్పులు. ఆ పిల్లది అంత ఇన్ఫెక్షన్ అన్ని ఏదైనా సరే అట్రాక్ట్ అవుతుంది. నీకు మొన్ననే చెప్పిన, ఆ పిల్ల జోలికి వెళ్ళకరా, ఆ పిల్లతో సరిగ్గా మాట్లాడకు, వీడియోల మందం మాట్లాడినా దాని తర్వాత
ఏ నేను అసలు ఏం మాట్లాడలేదు అక్క. L25 నుంచి పోతున్నా కనబడ్డది నాకు, కొంచెం చక్కెర అయితే మా వాళ్ళు కలిపి స్ప్రైట్.
అయితే మా ఇంటికి రావాలి కదా సుల్లిగా.
అరే మీ ఇల్లు ఆడ L25 పక్కన.
అమ్మ వాళ్ళ ఇల్లు లేదా?
అసలు L6 Rishi వాళ్ళ ఇల్లు లేదా?
అక్క నాకు అవన్నీ గుర్తు రాలేక ఈమె గుర్తొచ్చి ఈ రూమ్కి వచ్చిన.
ఏ నువ్వు దాంట్లో మరి నీకు మొన్ననే చెప్పిన, లాస్ట్ టైం నువ్వేం చేసావు?
చెప్పు మీ డాడీ నెంబర్ చెప్పు ఫస్ట్, మీ మమ్మీ నెంబర్ కూడా చెప్పు.
ఏ ఎందుకు అట్లా పిచ్చి పట్టిందా?
నాకు తెలియనే తెలియదు, వాడు వచ్చాడు సడన్.
దీని ఫోన్లోకి వెళ్ళి తీసుకుందాం వాళ్ళ డాడీ నెంబర్.
అక్క సీన్ క్రియేట్ చేయకండి అక్క, నైట్ టైం
జోక్ కాదు
అరే మజాకా
అసలు అక్కడ ఏం లేదు, అంత క్రియేట్
నేను నైట్ కాదు
గాయస్, టైం వచ్చేసి చూడండి ఒకటి అవుతుంది టైం.
చేయాల్సిన అవసరం కూడా లేదు.
కోమలి, నువ్వు నాకు సొంత చెల్లెలాగా, ఎందుకంటే నువ్వు అందరికన్నా చిన్నదాన్ని, నాకు నీ మీద కేరింగ్ ఉంటది.
ఒకటైతుంది.
నిన్ను కామెంట్లలో తిడితేనే నేను కామెంట్లకు ప్రతి వీడియోకి రిప్లై ఇస్తున్నా, ఎందుకంటే నువ్వు తక్కువ నాకు ఇష్టం లేదు.
అవును
నీకు తెలుసు నువ్వు అంటే నాకు ఇష్టం అని. ఏంది ఇదంతా?
అక్క అసలు ఇక్కడ ఏం లేదక్క.
సరే ఏం లేదు. లాస్ట్ టైం నీకు ఏం చెప్పినా, వద్దు యూట్యూబర్స్ లవ్ చేయొద్దు, ఏవైనా వీడియోస్ వరకు ఉండాలి.
లవ్ ఎవరు చేసినాక?
ఏ ఆగు అని ఒక అబ్బాయి ఇంటికి వచ్చిండు, ఆ ఫీలింగ్స్ రావా?
అదే కదా
ఫస్ట్ లాక్ the, me daddy phone చేస్తాం.
అక్క, సీన్ క్రియేట్ చెయ్యొద్దు అక్క.
సీ నాకు చిన్నదానివి నువ్వు, పిచ్చిదానివా?
సరే పట్టించుకోకు మౌనికక్క, పట్టించుకోకు, సరే అని చెప్పి వదిలేస్తాం, వదిలేస్తాం. సుల్లిగా చెంప దెంగుతుంది నీకు ఎందుకు రైట్కి ఎందుకు?
అబ్బా మీరేం అనుకుంటారు?
పిచ్చా నీకు, నువ్వు చిన్నదానివి, ఆయన మంచోడు కాదు.
హాల్లో కూసో, హాల్లో కూసోపో, హాల్లో కూసోపో అర్జున్, నాకు బీపీ దెంగి.
నేను మంచోడుగా గలీజోడని చెప్పినా కూడా నాకు
ఏ నువ్వెందుకు సీరియస్ అవుతావు?
ఇదే. అరే నేనేం చేయలేదు చేయలేదంటే
నీకు ఆగు.
అక్క అసలు అక్కడ ఏం లేదక్క, వాడు వచ్చి
రేపు సరే రేపు ఒక ఇగో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మన సబ్స్క్రైబర్, మన సబ్స్క్రైబర్
నువ్వు పట్టుకో, అదే వెళ్ళిపోతుంది.
అక్క.
లాస్ట్ టైం
అవునక్క, సీన్ లేదు, చూసాను నేను బయట ఉన్నాను.
సరే సబ్స్క్రైబర్ చూస్తా
కుక్కను పట్టుకొని నా కొడుకు నా కొడుకు ముద్దాడుతుంది.
నాకు నేను ఏ కుక్క పిల్లనైనా కొడుకే అంట.
అయ్యో నువ్వు లేనిపోని దీని మీదకి వచ్చినావు అనుకోని గుద్ద అడుగుతుంది పిల్ల.
ఏంటి వచ్చేది? నీకు అప్పటికి చెప్పాను వెంటనే వెళ్ళిపో అని.
వెంటనే వెళ్ళిపోయింది,
నువ్వు నీకు తెలియదా? నీకు
అయ్యో అసలు నాకు సంబంధమే, అబ్బాయి వచ్చినట్టు కూడా చెప్పలేదు.
ఎందుకు కొడుతున్నావే? బయట ఏమనుకుంటారు జనం మన గురించి?
అయ్యో అక్క పెద్ద స్టోరీ కాలేదు అక్కడ. సరే నువ్వు అన్నట్టే కరెక్టే.
ఇదాన్ని మీరు సీన్ గా క్రియేట్ చేస్తున్నా నిజమయ్యా.
ఇప్పుడు ఒక అమ్మాయి ఒక అబ్బాయి రూమ్ అంటే తప్పు అనుకుంటే ఓకే it's okay, but తప్పు నాదే అక్క, నేనే తప్పుగా వచ్చిన, ఆ పిల్లలు ఏం లేదు, నన్ను తిట్టుకొట్టు, నేనే రావాలని అమ్మాయి ఫోన్ చేసి రూమ్ లోకి వచ్చినా నేను.
తప్పు కాదు, దాని ఫ్లాట్ వచ్చి ఒక నిమిషం
ఆ పిల్లదైనా నువ్వు వెళ్ళిపో బయటికి, నాకు కొంచెం బాగాలేదు.
ఒరే నాకు నువ్వు కోమలితో వీడియో కొట్టినప్పుడు అలా నాకెందుకో దాని మీద నీకు ఫీలింగ్స్ ఉన్నాయి అనిపిస్తుంది.
నాకు ఎవ్వరి మీద ఫీలింగ్స్ లేవు, మీరు ఏదో పిలుచుకొచ్చి అక్కడ కొన్ని రోజులు మజా కానా మాట్లాడాలి తప్ప నాకు ఎక్కువ లేదు. అది మంచి ఫ్రెండ్ అయింది కాబట్టి అంత మాట్లాడుతూ దాంతో ప్రాబ్లం కొంచెం చెప్తాను అంతే.
నాకు ఫోన్ చేసి రావాలి కదా నువ్వు, సనా ఫోన్ చేసి రావాలి కదా.
కానీ నేను ఏమంటున్నా, L25 మా దోస్తుంటాడు, వాడు కలిసి వస్తుండే, ఈమె కలిసింది, వాడు వెళ్ళిపోయాడు, వాడు ఎందుకు ఉంటాడు
చూపేయండి దోస్తులు బాబా.
ఈ ఎర్రిపోకే మనం ఎర్రిపోకలా మనం నమ్మాలి ఇవన్నీ.
ఇప్పుడు కదా. అరే రామకృష్ణ
కోమలి నీకు చెప్పు కోమ, నువ్వు
అయినా ఈ కోమలి గుంజి రెండు కొట్టాలి.
అయ్యా అక్క నాకు సంబంధమే లేదే, వాడు వచ్చాడు.
చిన్నదానివి ఒక నిమిషం నీకు లేదు. నేను మళ్ళీ లాస్ట్ ఇక నీకు లాస్ట్ అండ్ ఫైనల్ చెప్తున్నా, నువ్వు చిన్నదానివి, నీకేం తెలీదు.
చూడు దాన్ని పట్టుకొని ఎట్లా ముద్దాడుతుందో
ఏ గాండు ఇత్తి
అర్జున్ సీన్ క్రియేట్ చెయ్యక అజ్జు.
అడు వద్దులే, ఈ తమాషాలు తింటాడు వీడు, ముందే ఫ్లట్, పెద్ద ఫ్లట్ కాడు, పెద్ద ఫ్లట్ కాడు చెప్తున్నా కదా, మస్తు తమాషాలు తింటాడు వాడు.
ఎవరక్క నాకు తిరుగుతుంది, ఏదో కలిపిర్రు, నేను నీకేం చెప్పలేను చెప్పు.
చూడు వాడు వేసాడు అట్లుంటాయి.
చూడు, ఏం కలిపిన ఆయనకి?
ఏ ఆమె ఏ చెల్లి మా దోస్త్ దగ్గర పోయి వచ్చింది, అమ్మ ఏందే
అయ్యో నేనే ఆడే తాగి కలిపి వచ్చాడు.
ఏ చాలు చిల్లర కావాలి, అంత చిల్లర చిల్లర నాటకాలు తింటున్నారు.
చెప్పి చెప్పి
అక్క ఇగో మళ్ళీ ముద్దు పెడుతుండ్రు రాగానే.
చెప్పు వాడికంత లేదు, అది అట్లా చేయదు. అరే
అక్క నిజం అక్క, అసలు అలా ఏం లేదే, ఉంటే నీకు చెప్పాను. ఆడేదో వచ్చాడు నార్మల్.
నీకు చెప్పా ఇక్కడ నేను చూసేదాన్ని నీకు
అక్క నీకు చెప్పాను.
ఏ లోపల లోపల
సుల్లిగా
మేము ప్రాంక్ చేసాము.
అయ్యో నేను తాగుతా, నేను తాగుతా, మన తాగుతా, నేను మన తాగుతా.
మరి నువ్వు ప్రాంక్ ఇక్కడ.
ఆల్రెడీ ఫోన్ చేసి అన్న మొత్తం సెట్ చేసి వచ్చేస్తున్నా అని చెప్పిరా.
ఫస్ట్ నిన్నే పిలవను నేను మా ఇంటికి, ఆయన ఎందుకు పిలుస్తానే?
ఈమె ఫ్లాట్ నాకు తెలియదు, ఈమె చూపించింది ఫ్లాట్ అన్నట్టు వండుకో వండుకొని తీసుకొస్తా, ఇట్లా చేస్తా అట్లా చేస్తా అంటే సరే లేదా చేసుకో అని చెప్పిన.
రిప్పు గలడు నిజంగా వాడెక్కడ దీనికి లైఫ్ ఖరాబ్ చేస్తాడని నా బాధ నాకు.
నా లైఫ్ ఖరాబ్ అయితే లేదు.
అంత సీన్ లేదు ఇక్కడ, అంత సీన్ లేదు.
దాని వయసు ఎంత చిన్నది, దానికి తెలిసి ఇప్పుడు ఏంది అన్ని అట్రాక్ట్ కూడా. ఇప్పుడు సనా ఫస్ట్ లో సాగర్కి అట్రాక్ట్ అయ్యి మొట్ట ఉడుకుతుందా?
నేను చిన్న పిల్లగాన్ని కాక
దానికి ఎట్లుందో తెలుసా, నీకు ఇంకో ఒక సంవత్సరంలో పెళ్లి అయితే పిల్లలు పుడతారు. ఆ పిల్ల
ఎట్లుంది వీడియో?
పిల్ల ఇప్పుడు ఇంకా పెద్ద అయిపోయింది.
ఎట్లుంది వీడియో?
మనం నిజంగా వచ్చినాం అనుకున్నారా? నాకు తెలియదు, నాకు ఫస్ట్ టెన్షన్ అనుకున్నా.
ఏమన్నా చూపించి లోపల పోయి అవుతాను
అరే వాళ్ళ పేరెంట్స్ దూరంగా ఉంటారు, ఆ పిల్ల ఒక్కతుంటే హైదరాబాద్ చదువుకుంటారు.
కానీ నాకు ఆమె ఇల్లు కూడా తెలియదు.
మనమే మంచిగా నేను రామని మనమే మంచిగా చెప్పాలి.
అవు కరెక్టే యా,
ఆ పిల్లకి అలాంటి థాట్స్ కూడా రానియద్దు.
నేను అందుకే మంచిగా చూపిస్తా.
అది కూడా దానికి లాస్ట్ ఎవరైనా లవ్ చేసి కూడా చెప్పే మేము ఒకసారి అబ్బాయిని చూస్తాము. నాకు ఇక సాయికైనా సన్నకైనా ఎవరికైనా చెప్పు, ఒకవేళ నీకు మాకు మంచివాడు అనిపిస్తే అప్పుడు చేస్తున్నాం.
సాయిగారు తెద్దాం అనుకున్నా కానీ ఓన్లీ ఎందుకు లేదు.
నువ్వు నాకు గోల్డెన్ ఛాన్స్ ఇచ్చినావు.
మరదలు మరదలని చాలా తెంగి ఆడు కూడా నేను మొడ్డలో కలిపేస్తాడు సార్.
ఏ అది మంచిది, నేను మంచిగా లేకపోయినా
అది మంచిదే, ఇది మంచిదే, మా ఈడు మంచివాడు కాదు.
ఇప్పుడు దాకా జరిగింది మాత్రం కల్పితమే. ఒకవేళ నిజాలు జరగాల
అసలు ఫస్ట్ ఏం జరిగింది?
అసలు ఫస్ట్ ఏమైందని నేను ఇంట్లో నా సనకు నాకు కాల్ చేసి కామ్లీ ఇలా ఒక వీడియో ఉంది అంటే సరే అక్క మీ ఇంట్లోనే కొట్టాలంటే సరే అన్నాను. అయితే మామూలుగా తెలియకూడదు అని నాకు ఎక్స్ప్లెయిన్ చేసింది. తర్వాత వచ్చి మళ్ళీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి అది లోపల పంపి
అదే నేను ఆడికి వచ్చి మళ్ళీ నేను బయటికి తీసుకెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చిన.
కానీ కామెంట్లలో మాత్రం కోమలి అజయ్ చాలా క్యూట్గా ఉండు, చాలా ఇది ఉన్నా. నాకు భయమైంది ఆ కామెంట్లు చూసి, వాడెక్కడ దీని లైఫ్ సంకరాకి. అజయ్ యూట్యూబర్స్ మాత్రం లవ్ చేయకే, జస్ట్ వీడియోల పర్పస్ యాక్టర్ లాగా.
జస్ట్ యూట్యూబ్ వల్ల డేట్ చేయి. మరి ఎప్పుడు
ఏ ఎలా చెత్తదవా
సో గాయ్స్
మా తమ్ముడు నా ముందు తిడతా, నేను లేనప్పుడు తిట్టు.
సరే సరే,
ఏమంటారు అర్హత కూడా లేదు.
నువ్వు కూడా మౌనికకున్నప్పుడు విలువ, మౌనికకు లేనప్పుడు విలువ.
దెంగుతే సార్ చెప్పుంటే చూసా నిన్ను అసలు.
First of all you don't have that chance.
I have a right to come here, not here, there here.
అంతేం లేదమ్మా.
అరే ఒక్క నిమిషం ఇంగ్లీష్లో మాట్లాడవా వాడితో?
Yeah, you speak first.
Lucky tell me what's your problem?
Nothing is their problem. It's just because of the social media.
అన్నా ఇంగ్లీష్
అదే
French English ఇట్లనే ఉంటారు బాబా, తెలుసా మీకు?
ఫ్రెంచ్ గా సొల్ ఇంగ్లీష్ ఇలా ఉంటది, అజ్జి సొల్ ఇంగ్లీష్.
వాడు నేను చూసినప్పుడు అలా సొల్లే ఆడుతులే కానీ
పక్క చెప్పు
ఎంటుకలు గీకాడు గైస్, ఎర్రలో ఉన్నాడు.
ఇంకా వెబ్సైట్ వీడికి ఇంకా చెప్పు.
అయ్యో
దేవ సెలవీడు.
ఇది కట్ చేయరా?
కిల్లి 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 నమిలాక బాగున్నదైనాగ మళ్ళీ.
చూడు, నేను ఎప్పుడు తింటాను అమ్మాయిని?
చాలా తక్కువ రా.
నన్ను తింటారా ఎప్పుడు? నన్ను తింటారా అది?
అయ్యో ఆ రోజు తిట్టావులే.
వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ కామెంట్
సో గాయ్స్ ఇది జస్ట్ ప్రాంక్ మాత్రమే, అంతే, ఇంకేం లేదు.
ప్రాంక్ లాగా తీసుకొని నేనే ప్రాంక్ లాగా తీసుకున్నా, ఫస్ట్ ఫీల్ అయినా నేను.
దయచేసి కోమలిని తిట్టకండి. ఇంకా కోమలి వాళ్ళ ఇంటి దగ్గర కూడా వస్తుందంట. ఆ పిల్లలు అసలు ఏం ఇన్వాల్వ్ లేదు, మేము రిక్వెస్ట్ చేస్తేనే ఆమె చేస్తుంది అంతే.
అవి వచ్చుడా నేను ఎంత అంటుండే
సో
మంచి అమ్మాయి, చాలా పద్ధతి కుటుంబం. దయచేసి
మామయ్య గారు అత్తయ్య గారు
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ.
మామయ్య గారు
మీ మామ తడికిరా కొడేసి
కానీ కావాలా మనం ఏంది మన అజ్జు కోమలి అంటారు.
చూడు పిల్లలు ఇక్కడే.
అన్యా దారికెళ్ళన్యా.
సో గైస్ వీడియోకి నచ్చినట్టు నాకే నచ్చలేదు ఫస్ట్ ఇట్లాంటిది ఈ టైంలో.
మీకు నచ్చితే like, share, comment and subscribe to GULLY PORIS.
like share.
Bye.